సీను అలేఖ్యకి మత్తుమందు ఇచ్చి తీసుకుని వచ్చి తన మెడలో తాళి కట్టి పెళ్లి చేసేసుకుంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆదిత్య ఆనంది అయితే వచ్చి ఆదిత్య గారికి ఫోన్ చేసి చెప్తుంది. ఇక ఆదిత్య రాగానే సీనుని చూసి ఏంటి సీను పెళ్లి కొడుకు డ్రెస్లో ఉన్నావని చెప్పి అంటూ ఉంటాడు. ఇక పక్కనే ఉన్న అలేఖ్య మెడలో తాళిని చూసి సీను అయితే అక్కడ ఉన్న ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అలేఖ్య మెడలో తాళి కట్టింది నువ్వా అని చెప్పి అంటూ ఉంటాడు. అవును అవును ఆదిత్య బాబు నేనే, లేకపోతే మా అమ్మాడి జీవితాన్ని నాశనం చేద్దాం అనుకున్నారా, అందుకే ఈ అలేఖ్య మెడలో తాళి కట్టేశానని చెప్పి సీను అంటాడు. ఆ మాట వినగానే ఆదిత్య సీనుని కొడుతూ ఉంటాడు. రే ఎంత పని చేసావురా, ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేస్తావా అని చెప్పి సీనునైతే ఆదిత్య చితక కొడుతూ ఉంటాడు. ఇక అది వినగానే అక్కడ ఉన్న సీను అయితే ఇలా అంటూ ఉంటాడు, నేనేం తప్పు చేశాను ఆదిత్య బాబు, మా అమ్మాడి జీవితాన్ని నాశనం కాకుండా కాపాడాను, అందులో తప్పేముంది అని చెప్పి సీను అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే ఆదిత్య గారు ఆదిత్య గారు అంటూ పిలుస్తూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడ ఉన్న ఆదిత్య ఇలా అంటూ ఉంటాడు, ఇక చాలు నువ్వు మాట్లాడడానికి వీల్లేదు, నువ్వు మాట్లాడకు, అయినా నువ్వు ఇలాంటి పని చేస్తావని అనుకోలేదు, అసలు సీను నువ్వు కలిసి అలేఖ్యని ఇక్కడికి తీసుకుని వచ్చి ఇదంతా చేశారు కదా, ఇప్పుడు చెప్పండి అసలు మీరు ఇదంతా ఎందుకు చేశారు, ఏ ఉద్దేశంతో చేశారు, అలేఖ్య కెరీర్ ఏమైపోతుందో ఒక్కసారైనా ఆలోచించారా అని చెప్పి తిడుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సీను అయితే అదేంటి ఆదిత్య బాబు అలా అంటారు, అసలు మా అమ్మాడి జీవితం నాశనం చేయాలనుకున్నారు కదా, ఆవిడ మీ లవర్ అని మాకు ఎరికే, మీరేం ఇంకా నటించిన అవసరం లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటకి అక్కడ ఉన్న ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అలా సీనుని కొడుతూ ఉంటే సీను ఒక్కసారిగా కింద పడిపోతాడు. పడిపోవటంతో అక్కడ ఉన్న చెంబులో నీళ్లు వెళ్ళి అలేఖ్య ముఖం మీద పడతాయి. దాంతో అలేఖ్యకు ఒక్కసారిగా మెలకువ వచ్చి ఏంటి అక్క నువ్వు ఎక్కడున్నావేంటక్క అని చెప్పి మళ్ళీ నటిస్తూ ఉంటుంది. అది చూసి సీను అయితే అమ్మ మహాతల్లి నువ్వు నటించవలసినంత అవసరం లేదు, ఇప్పుడు నువ్వు దివ్యవు కాదు అలేఖ్యవని అందరికీ తెలుసు, కాబట్టి నేను నీకు మత్తుమందు ఇచ్చి నిన్ను ఇక్కడికి తీసుకుని వచ్చి నీ మెడలో తాళి కట్టాను, ఇప్పుడు నువ్వు ఆదిత్య లవరువి కాదు నా పెండ్లానివి అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న అలేఖ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఏం చేసావు నువ్వు, నాకు మత్తుమందు ఇచ్చి ఇక్కడికి తీసుకుని వచ్చి తాళి కట్టేస్తే నేను ఈ తాళిని ఉంచుకుంటాను అనుకుంటున్నావా, ఉంచుకునే ప్రసక్తే లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే సీను అయితే ఏం చేస్తావు ఉంచుకోకపోతే, ఇప్పుడు నువ్వు తన లవరువి కాదు నా పెండ్లానివి, మర్యాదగా నాతో పాటు నా ఇంటికి రా, నేను నీ మెడలో తాళి కట్టాను అంటూ సీను అలేఖ్యను బెదిరిస్తూ ఉంటాడు. ఆ మాట వినగానే అలేఖ్య అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక తన మెడలో ఉన్న తాళిని తెంచుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అది చూసి ఆనంది ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. If you like this video please subscribe our channel.